ఆత్రేయపురం మండలం ఆత్రేయపురం గ్రామంలో ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారి సొంత నిధులతో ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి విగ్రహ ఆవిష్కరణ అంగరంగ వైభవంగా జరిగింది. ఆత్రేయపురం గ్రామంలోని రైతు విశ్రాంతి భవనం వద్ద నుండి ముఖ్య అతిథి ఆచంట నియోజకవర్గ శాసనసభ్యులు Cherukuvada Sriranganatharaju, RUDA chairman Routhu Suryaprakash Rao, A P state housing corporation chairperson Medapati Sharmila Reddy గారిని అభిమానులు బాణాసంచా కాలుస్తూ ర్యాలీగా విగ్రహం వద్దకు తీసుకుని వెళ్లగా అతిరథ మహారథులు అందరూ కలిసి విగ్రహాన్ని ఆవిష్కరించారు.
మరియు మార్గాని గంగాధర్రావు గారు. జై పాపన్ గౌడ్ మహారాజ్ కే జై, పాపన్ గౌడ్ మహారాజ్ కే జై, పాపన్ గౌడ్ మహారాజ్ కే.
తీర్చుకోవడం కోసం ఈ విగ్రహాన్ని మీ అందరి కోరిక మేర ఇక్కడ నెలకొల్పాం. అది కూడా గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రులు రంగరాజు గారి చేతుల మీద అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అలాగే మరి అత్యంత ఆత్మమాన రుడా చైర్మన్ గా ఉన్నటువంటి రాజు సూర్యప్రకాష్ గారు, అలాగే మరి హౌసింగ్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నటువంటి మన నియోజకవర్గంలో అనేక మరి కార్యక్రమాలు గతంలో మంజూరు చేసిన షర్మిలారెడ్డి గారు, అలాగే స్థానికంగా చిలువూరు రామకృష్ణరాజు గారు కానీ, బాబిరాజు గారు కానీ, రామరాజు గారు కానీ, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమం వీలైన త్వరగా చేయాలని ఈ స్థలాన్ని కూడా మీకు ఇచ్చేటువంటి ఆయన రామరాజు గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. మరి వీటితోనే సరిపెట్టకుండా మొన్ననే ఈతకోటలో నలభై లక్షల రూపాయలతో మీ గౌడలకు ఒక చక్కటి కళ్యాణ మండపాన్ని కట్టించారని మనం చేస్తూ ఉన్నా. నా స్వగ్రామం గోపాలపురంలో రెండు రోజుల క్రితం ముప్పై లక్షల రూపాయలతో మళ్ళీ ఇంకొక మరి కమ్యూనిటీ కాగా కళ్యాణ మండపాన్ని గోపాలపురంలో మీ గౌడ సోదరులకు ఇచ్చాను మనం చేస్తూ ఉన్నా. అక్కడున్న పాపనాయుడు విగ్రహానికి, చిలువూరు ఏదైతే వెలిచేరులో ఉన్న విగ్రహానికి పైన స్లాబ్ వేయడానికి లక్ష యాభై వేల రూపాయలు ఇచ్చాం. వసంతవాడి గాదిరాజు గారు అలాగే బంగారాజు గారు ఇతర పెద్దలకు కోరిక మేర మరి చంద్ర అడిగాడని చెప్పి ఏదైతే వసంత వాళ్ళకు కూడా మరి గుడి ముందు పది లక్షల రూపాయలతో గౌడ సోదరులు పెళ్లి పెళ్లి చేసుకోవడానికి అక్కడ ఏర్పాటు చేసి ఇచ్చాం. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మీ అందరికీ ఇచ్చి ఇవాళ ముకుళిత హస్తాలతో మీ అందరి ముందు నిలబడి అడుగుతున్నాం. ఐదు సంవత్సరాలు నీతి నీతి నిజాయితీ తప్పకుండా ఇన్ని అణగారిన వర్గాల యొక్క ప్రాధాన్యత ఇస్తూ ముందు నడిపించాడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒక్క నిమిషం నీతిగా నిలబడేటువంటి ధైర్యం మీ అందరికీ ఉందా అని అడుగుతున్నా. ఉంటే రేపు జరగబోయేటువంటి ఎన్నికలో మీ దమ్ము సత్తా సర్దార్ పాపనాయుడు గారి యొక్క దమ్ము సత్తా అక్కడ నిరూపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఏదైతే ఈ స్థల వివాదంలో వెనుకున్నటువంటి వారు ఇబ్బంది పడ్డారు, వారు కూడా మన కుటుంబ సభ్యులే. వారికి మాట ఇచ్చాను, మీకు ఏదో ఒక పండగ చేసుకోవాలంటే అందరూ అందరూ ఉండాలి తప్ప ఒకళ్ళు బాధపడితే వెళ్ళి పండగ చేసుకోవడం నా ఉద్దేశం కాదని, వారికి కూడా సముచిత న్యాయం చేస్తానని చెప్పి మీ సందర్భంగా మీ అందరి ముందు మాటిస్తూ రాబోయేటువంటి కాలంలో మరిన్ని కార్యక్రమాలు మనం చేసుకుందాం అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పటికీ ఆలస్యమైంది, నాకంటే షుగర్ లేదు, మిగిలిన షుగర్ ఉన్నాయి కనుక ఒక్క గంగాధర మాట క్లోజ్ చేద్దాం. ధన్యవాదాలు.